Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan 21వ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనేటువంటి సమాచారం తెలియజేస్తాను. ఈ యొక్క నిధులు మీ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి అనేటువంటి సమాచారం కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి annadata sukhibhava రెండో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, స్టేటస్ ఏ విధంగా ఉంటే ఖాతాల్లోకి 5,000 రూపాయలు జమ అవుతాయి అనేటువంటి సమాచారం తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే pm kisan 21వ విడత నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. ముందుగా చూసుకున్నట్లయితే నవంబర్ 19వ తేదీన భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan 21వ విడత నిధులు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఆ రోజున భారతదేశం వ్యాప్తంగా ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నారో pm kisan 21వ విడతకి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకి డైరెక్ట్గా డీబీటీ రూపంలో 2,000 రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి కేంద్ర ప్రభుత్వం అయితే. సో ఓకేనా, రీసెంట్గా చూసుకున్నట్లయితే భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఆగస్టు 2వ తేదీన pm kisan 20వ విడత నిధులు 2,000 రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నవంబర్ 19వ తేదీ pm kisan 21వ విడత నిధులు రిలీజ్ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ యొక్క pm kisan పథకం ద్వారా ఒక ఏడాదికి 6,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. 3 విడతల్లో ఈ నిధులు అనేవి రైతుల ఖాతాలో జమ అవడం జరుగుతుందండి. ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు రైతులకు పెట్టుబడి సాయం, ఆర్థిక సాయం కింద కేంద్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ యొక్క నిధులు మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే మీరు ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేయించుకొని ఉండాలి అనేది సమాచారం అండి. డైరెక్ట్గా డీబీటీ రూపంలో మనీ అనేది రిలీజ్ చేస్తున్నారు కాబట్టి బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉండాలి అనేది సమాచారం. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉంటారో రైతులు వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి మాత్రమే 2,000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ ఎవరైతే కలిగి ఉంటారో పంట పొలాలకు సంబంధించి వారికి మాత్రమే pm kisan 21వ విడత నిధులు 2,000 రూపాయలు జమ అవుతాయి అనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఎవరైతే pm kisan నిధులు లబ్ధి పొందుతున్నారో ఆ కుటుంబంలో ఎవరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఉండకూడదు. సో అలా ఉన్నా సరే ఈ యొక్క నిధులు అనేవి జమ కావు అనేది సమాచారం అండి. సో ఓకేనా, అదేవిధంగా మీ యొక్క పంట వివరాలు ఈ క్రాప్ నందు నమోదు చేసుకొని ఉంటేనే ఈ యొక్క నిధులు అనేవి మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి అనేది సమాచారం అండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు సంబంధించి ఈ నిధులు అనేవి బ్యాంక్ ఖాతాలో జమ అవ్వవు అనేది సమాచారం అండి. సో ఓకేనా, సో ఈ విధంగా కొన్ని అర్హతలు సో ప్రభుత్వం విధించిన నియమాల ప్రకారం మీరు ఉంటేనే ఈ యొక్క నిధులు అనేవి మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి అనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించి స్టేటస్ మీరు ఏ విధంగా తెలుసుకోవాలి, స్టేటస్ ఏ విధంగా ఉంటే మీ బ్యాంక్ ఖాతాలోకి నిధులు అనేవి జమ అవుతాయి అనేటువంటి సమాచారం కూడా తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే pm kisan పథకానికి సంబంధించి అధికారిక వెబ్సైట్ కనుక ఓపెన్ చేసుకున్నట్లయితే, సో ఓపెన్ చేసుకొని కొంచెం పైకి స్క్రోల్ చేసుకున్నట్లయితే మీకు నౌ your status అయితే రావడం జరుగుతుందండి. దానిపైన కనుక మీరు క్లిక్ చేసుకున్నట్లయితే సో ఎవరైతే రైతులు ఉంటారో ఈ యొక్క pm kisan పథకానికి రిజిస్టర్ అయి ఉంటారో వారి యొక్క రిజిస్టర్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత పక్కనే క్యాప్చా అయితే ఉంటుందండి. ఆ క్యాప్చా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద కనుక క్లిక్ చేసినట్లయితే సో మీ యొక్క మొబైల్ నెంబర్, సో ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ కనుక అక్కడ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క స్టేటస్ అనేది రావడం జరుగుతుందండి. సక్సెస్ కనుక ఉండినట్లయితే మీకు డబ్బులు అనేవి జమ అవుతాయి అనేది సమాచారం. ఒకవేళ పెండింగ్ రిజెక్ట్ అని కనుక ఉండినట్లయితే సో మీకు డబ్బులు అనేవి జమ అవ్వవు అనేది సమాచారం అండి. కాబట్టి వెంటనే మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. సక్సెస్ ఎవరికైతే ఉంటుందో వారి బ్యాంక్ ఖాతాలకి నవంబర్ 19వ తేదీ pm kisan 21వ విడత నిధులు 2000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇదేనండి pm kisan పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. సో ఇప్పుడు annadata sukhibhava రెండో విడతకు సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు 2వ తేదీన annadata sukhibhava పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకి 5,000 రూపాయలు జమ చేయడం జరిగిందండి annadata sukhibhava మొదటి విడత నిధులైతే. సో ఈ విధంగా నిధులు విడుదల చేసిన వెంటనే annadata sukhibhava రెండో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో వారికి సంబంధించి ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందండి. pm kisan 21వ విడత నిధులతో పాటు annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి కూడా విడుదల చేస్తున్నట్లయితే సమాచారం. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈ యొక్క పథకానికి అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకి pm kisan 21వ విడత నిధులు 2000 రూపాయలు, అదేవిధంగా annadata sukhibhava రెండో విడత నిధులు 5,000 రూపాయలు. సో ఈ రెండు కలిపి 7,000 రూపాయలు జమ అవుతుందనేది సమాచారం అండి. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ 7,000 రూపాయలు జమ అవుతాయనేది సమాచారం. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి నవంబర్ 19వ తేదీ విడుదల చేస్తున్నట్లు ఎలాంటి అఫీషియల్ డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదండి. సో కాకపోతే మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం pm kisan నిధులు ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో ఆ నిధులతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి annadata sukhibhava నిధులు రిలీజ్ చేస్తామని చెప్పారు. కాబట్టి pm kisan ఆ రోజున రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అదే రోజున annadata sukhibhava నిధులు అనేవి కూడా రిలీజ్ చేస్తారు అనేది సమాచారం అండి. సో ఓకేనా. సో ఇంకొక 2 రోజుల్లో దీనిపై అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. annadata sukhibhava రెండో విడత నిధులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో సో వారికి సంబంధించి ఒకేసారి 10,000 రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. annadata sukhibhava మొదటి విడత నిధులు 5,000 రూపాయలు, annadata sukhibhava రెండో విడత నిధులు 5,000 రూపాయలు. సో ఈ విధంగా రెండు ఒకేసారి కౌలు రైతులకు రిలీజ్ చేస్తున్నట్లయితే సమాచారం. కాకపోతే కౌలు రైతులు ఖచ్చితంగా CCRC card అనేది కలిగి ఉండాలి అనేది సమాచారం అండి.
సిసిఆర్సి కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకి డైరెక్ట్గా 10,000 రూపాయలు జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదేనండి annadata sukhibhava పథకానికి సంబంధించి, అదేవిధంగా PM Kisan పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. వచ్చిన సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. రేపటి రోజున మన ఛానల్లో స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, స్టేటస్ ఏ విధంగా ఉంటే డబ్బులు అనేవి పడతాయి అనేటువంటి పూర్తి సమాచారం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎండ్ వరకు thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.